మనం లోపలికి వెళ్ళకుండానే మనకి ఎంట్రన్స్లో బయట లెఫ్ట్ సైడ్ గొర్రెలు కాపరి వాళ్ళు ఎలా గొర్రెలు కాస్తారో మనం చూసాం కదా. అండ్ రైట్ సైడ్ వచ్చేసరికి ఇగో గేదెల్ని, అండ్ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క పేరు పెడతారు. బర్రెలు అంటారు తెలంగాణలో, ఆంధ్రాలో గేదెలు అంటారు. సో ప్రస్తుతానికి నేను గేదెలను అయితే అంటున్నాను. సో గేదెలను ఎలా కాస్తారు అనేది సో ఈ బుడ్డోడు మనకు చూపిస్తున్నాడు. చక్కగా కర్ర పట్టుకొని హై హై అనుకుంటే వెళ్తారనమాట. సో ఇది పరిస్థితి. మొత్తం కూడా గేదెలు ఇక్కడ ఉన్నాయి, కుక్కలు కొంగలు కూడా మధ్య మధ్యలో మనకి ఇచ్చారు. అండ్ ఇక్కడ గొర్రెలు కాపలా కాసే వాళ్ళని కూడా ఇక్కడ పిల్లల్ని, అలాగే ఇక్కడ పెద్దవాళ్ళని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ ఒక నల్ల అది బ్లాంకెట్ కూడా వేసుకొని మనకి గొర్రెలు కాచే వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా, సేమ్ యాజ్ it is మనకి అలాగే ఇచ్చారు ఇక్కడ. సో ఇవన్నీ కూడా. అండ్ మీకు ఇంకొకటి చూపిస్తాను. అండ్ ఎద్దులు కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి యాజ్ it is ఎలా కళ్ళకు కట్టినట్టు. అంటే మనకి ఇక్కడ బొమ్మలు ఉన్నాయి అని చెప్పేసి మనం చూస్తున్నాం కానీ సో అప్పుడు ఏ విధంగా ఉండేవి అని యాజ్ it ఈస్గా, అంటే చాలా రియలిస్టిక్గా ఇక్కడ చూస్తున్నారు కదా. ఇక్కడ స్కిన్ ఎలా ముడతలు పడుతుంది ఇక్కడ. సో యాజ్ it is ఆ విధంగానే ఇక్కడ ముడతలు పడుతున్నట్టు. అండ్ ఇక్కడ హెయిర్కి మళ్ళీ ఇక్కడ మొత్తం కూడా సన్న సన్నగా lines same as it is అలాగే ఇక్కడ పెట్టడం జరిగిందండి.